ఇలా దొంగతనం చేస్తే దొరకమనుకున్నాడో ఏమో ఈ దొంగ. తెల్లవారుజాము తలపై టవాల్ వేసుకొని, చేతులకు గ్లౌజులు వేసుకొని, మూడో కంటికి కూడా దొరకకుండా, శబ్దం రాకుండా దొంగతనం చేశాడు. కానీ దొంగతనం దృశ్యాలన్నీ సీసీ కెమెరాలు రికార్డయ్యాయి. కాలనీవాసులు పట్టుకొని చెట్టుకు కట్టేసి చితకబాది పోలీసులకు అప్పగించిన ఘటన Vemulawada లో చోటు చేసుకుంది. rajannasiricilla జిల్లా Vemulawada లో తాళం వేసి ఉన్న ఇంటిని టార్గెట్ చేసుకుని దొంగతనానికి పాల్పడుతూ దొరికిపోయాడు ఓ దొంగ. తెల్లవారుజామున పట్టణంలోని గాంధీనగర్లో తాళం వేసి ఉన్న ఇంట్లోకి చొరబడేందుకు ముఖం కనబడకుండా తలపై గుడ్డతో చేతులకు గ్లౌజులు వేసుకొని తాళం పగలగొట్టేందుకు ప్రయత్నించాడు. దొంగకు ఇన్ని తెలిసినా దొంగకి తాళం పలగొడితే చప్పుడుకు చుట్టుపక్కల వారు నిద్రలేస్తారన్న విషయం మర్చాడో ఏమో, చప్పుడుకు ఇరుగు పొరుగు వాళ్ళు లేచి దొంగను పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
ఇదంతా చూసినాం. అడే అంటే కిందకి వచ్చి లైట్ లేదు కదా.
బెడ్ లైట్ కూడా లేదు, కుడికాలు పెట్టిండు.
దా మధు దా లోపలికి రా. పాపం బాబాయ్కి కాలు నొత్తుందట్నా.
ఆ కాలు నొత్తుందేమో గదే మాట్లాడుకుంటున్నాం మేము. సైలెంట్ గా పెట్టిండు.
రాజారం మల్యాల దగ్గర.
రాజారామా? నీ పేరు?
కొమరయ్య.
కొమరయ్యనా? మీ నాన్న పేరు?
బంగారం.
ఏం కొమరయ్య?
బక్కశెట్టి.
బక్కశెట్టి. బక్కశెట్టి కొమరయ్య. ఊరు?
రాజారం.
రాజారం. మండలం?
మల్యాల.
మల్యాల అంటే ఏది?
కొండగట్టు మల్యాల.
కొండగట్టు మల్యాల. ఎందుకు వచ్చినావు వీడికి?
దేవుని దగ్గరికి వచ్చిన.
మరి దేవుని దగ్గరికి వచ్చి ఇల్లు ఇంట్లో దిగడానికి కారణం?
నేను తాగి ఉన్న మత్తులో ఉన్నా సార్. నేను
తాగి ఉన్న మత్తు అంటే నీకు ఈ ఇల్లు ఎట్లా తెలుసు? అడ్రస్?
నేను బాగా తాగిన ఆ ఆ బాటిల్కి ఎక్కువ.
గుడి ఎక్కడ ఉంది? ఇది ఇల్లు ఎక్కడ ఉంది?
నేను తాగి ఉన్నా కావాలని చేయను.
నువ్వు ఏ ఇంట్లో దిగినావు?
ఏంటిది నాకే అర్థం కావట్లేదు.
అంతేనా?
దయచేసి
పోలీసులు వచ్చినాక అర్థమయ్యేటట్టు చెప్తారు తీ. ఇంకేం?
ఒక్కనివే ఉన్నా, ఇంకా ఉన్నారా మంది?
ఒప్పుకొని వచ్చాను సార్.
ఆ?
మరి గ్లౌజులు ఎందుకు వేసుకున్నావు చేతులకు?
ఒక్కనివే వచ్చినావా? అన్ని ప్లాన్ ప్రకారం వచ్చింది నీకు.
లేదు.
ఉం?
గ్లౌజులు
లవ్
ఇవి
వేసుకోలే?
ప్లానే.
ఇవి ఉన్నాయి చూసిన చేతులు.
ఉమ్, చేతిలో గ్లౌజులు చలి పెడుతుందని వేసుకున్నావా? ఆ, కరెక్టే. మాస్కు చలి పెడుతుందని.
మాస్క్ లేదు.
అదే అదే
ఇది ఒకటి, మీదికెళ్ళి ఇది రెండు, మీదికెళ్ళి ఇది మూడు, ఖర్చు నేను పట్టుకుంది మూడు.
కొత్త కొత్తది కొనుక్కున్నాడు ఇప్పుడే.
కొత్త పాత దీంతో ఉన్నది.
ఉమ్,
ఇంకా మంది ఉన్నారు.
సరే, ఓకే.